adhilabadలో మందుల ఘటనపై ఉన్నతాధికారులు చర్యలకు దిగారు. Central drug store incharge pharmacist Vithal deputation రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. adhilabadలోని రిమ్స్ ఆడిటోరియం ఆవరణలో లక్షల రూపాయల విలువైన మందులపై పర్యవేక్షణ కరువై ఎలుకల పాలు కావడంతో వైద్యశాఖ అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. సెంట్రల్ డ్రగ్ స్టోర్లో స్థలం లేకపోవడంతో గత ఏడాది నుంచి మందులు, మాత్రలు రిమ్స్ ఆడిటోరియంలో నిల్వ ఉంచారు. అయితే ఈ నిల్వలను ఎప్పటికప్పుడు సెంట్రల్ డ్రగ్ స్టోర్ అధికారులు పర్యవేక్షించాల్సి ఉండగా వారు పట్టించుకోకపోవడంతో మందులను ఎలకలు కొరికిపడేస్తున్నాయి. దాదాపు 3 లక్షలు విలువ చేసే ఐవీ సెలెన్స్, సాచరోమైనస్ క్యాప్సిల్స్, ఓప్లసిన్, సెపికిమాస్ Antibiotics డ్రగ్స్ ఎలుకలకు ఆహారంగా మారినట్లు తెలుస్తోంది. ఉమ్మడి adhilabadలోని 4 జిల్లాలకు పెద్ద దిక్కుగా మారిన డ్రగ్స్ ఎలుకలకు ఆహారంగా మారడం, పేదలకు పెద్ద దిక్కుగా ఉన్న రిమ్స్ ఆసుపత్రి నుంచి మొదలు ఏజెన్సీలోని ప్రాథమిక ఆసుపత్రుల వరకు ఈ మందులే ఆధారం కావడంతో ఈ ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. సీజనల్ సీజన్తో ఓవైపు రోగుల సంఖ్య పెరిగి మందుల కొరత ఉంటే, మరోవైపు ఇలా సిబ్బంది నిర్లక్ష్యం వల్ల మందులు వృధా కావడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.